Pratidhwani కి స్వాగతం. తెలంగాణ యువతకు స్వయం ఉపాధి అవకాశాల కల్పనకు మరో ప్రతిష్టాత్మక పథకానికి శ్రీకారం చుట్టింది రాష్ట్ర ప్రభుత్వం. 5 లక్షల మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పించాలనే ఆలోచనతో 6,000 కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం కార్యక్రమం తీసుకొచ్చినట్లు ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. స్వయం ఉపాధి కింద అసలైన, అర్హులైన నిరుద్యోగులకు ఈ పథకం ప్రయోజనం చేకూరాలని స్పష్టం చేశారు. జూన్ 2న అర్హులైన లబ్ధిదారుల జాబితాలు వెల్లడిస్తామన్నారు. అప్పట్నుంచి అందరిలో ఒకటే ఆసక్తి, అసలు ఏంటి పథకం, ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరికి ఎంత సాయం, రుణం లభిస్తాయి? ఈ సందేహాలకు సమాధానాలతో పాటు రాజీవ్ యువ వికాసంపై మరిన్ని వివరాలు నేటి ప్రతిధ్వనిలో. చర్చలో పాల్గొంటున్న వారు ఎన్ ప్రీతం గారు, రాష్ట్ర SC corporation chairman, doctor Mallikarjun గారు, ఓయూలో రాజకీయ పరిశోధకులు. ముందుగా ప్రీతం గారు, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన కార్యక్రమం రాజీవ్ యువ వికాసం, అసలేంటి పథకం, దీని ద్వారా ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాలేంటి?
ఈ పథకం అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ద్వారా ఏర్పడిన తర్వాత మనం ఏదైతే నిరుద్యోగులకు అటు జాబ్ క్యాలెండర్ ఇస్తూ అటు ఉద్యోగాలు ఇస్తూ చేసే క్రమంలో ఎంతో మంది యువత వారి జీవితాలను పణంగా పెట్టి తెలంగాణ గురించి పోరాడిన అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచి స్కీమ్స్ లేవని చెప్పి రాజీవ్ యువ వికాసం అనే స్కీమ్ అంటే 50,000 నుంచి 4 లక్షల రూపాయల దాకా వారు సెల్ఫ్ ఎంప్లాయిడ్ కావాలనే ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలోకి సంబంధించిన యువత వీరందరికీ కూడా సెల్ఫ్ ఎంప్లాయిడ్ స్కీమ్స్ గా వారికి ఉపాధి కల్పించడానికి గవర్నమెంట్ ద్వారా 70% సబ్సిడీతోని రాష్ట్రంలో ఉన్న యువత ఒక 5 లక్షల మందికి ఉపాధి కల్పించే విధంగా SC, ST, BC, minority corporations నుంచి స్కీము మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మరి ముఖ్యంగా అతి పేదరికంలో ఉన్న యువత ఎవరైతే గ్రామాలలో మరి ముఖ్యంగా ఉపాధి గురించి అని చెప్పి ఆర్థిక సహాయము అర్జిస్తున్నారో వారికి ఒక అరుదైన అవకాశము 50,000 రూపాయల వరకు పెట్టి యూనిట్స్ 100% సబ్సిడీ, 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా 90% సబ్సిడీ, 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల దాకా 80% సబ్సిడీ, 2 లక్షల నుంచి 4 లక్షల రూపాయల మధ్యలో ఉన్న స్కీమ్స్ కి 70% సబ్సిడీ ద్వారా ప్రభుత్వము పూర్తి స్థాయిగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీని లోపల ఎక్కువ మనము కన్ఫ్యూజన్ కి పోవాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్ గా ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ మనకు OBMS అనే ఒక వెబ్సైట్ ద్వారా దాని లోపలికి వెళ్తే ఎస్సీలు ఎస్సీలకి, బీసీలకు బీసీలకి సపరేట్ గా ఫామ్స్ ఉన్నాయి. కేవలం ఆ ఫామ్ నింపి దాన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకొని ఎంపీడీఓ గారి కార్యాలయంలో, ప్రజాపాలన కార్యాలయంలో వాళ్ళ మండలాల్లో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా సింప్లిఫై చేసి పెట్టాం సిస్టమ్ ని. ముందు రేషన్ కార్డ్ అనేది చాలా కంపల్సరీ మ్యాండేటరీగా ఉండే, కానీ గత ప్రభుత్వము వైట్ రేషన్ కార్డ్స్ ఇవ్వడంలో విఫలం జరుగుండే. మేము వచ్చిన తర్వాత కూడా వైట్ రేషన్ కార్డు జారీ ఇంకా చేయలేదు కాబట్టి వైట్ రేషన్ కార్డ్ అనేది కూడా ఇంపార్టెంట్ కాదు. ఆ వైట్ రేషన్ కార్డ్ అనే ప్లేస్ లో ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని రూరల్ ఏరియాస్ లో అయితే మనకు 1,50,000 రూపాయల దాకా ఇన్కమ్ సర్టిఫికేట్, అర్బన్ ఏరియాస్ లో అయితే 2 లక్షల దాకా మనము దాన్ని ఫిక్స్ చేసి ఆ ఇన్కమ్ ఎవరైతే నిజంగా కింద స్థాయిలో ఉన్నారో ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని దాన్ని అప్లోడ్ చేసినా కూడా ఇప్పుడు సిస్టమ్ యాక్సెప్ట్ చేసే విధంగా సాఫ్ట్వేర్ డెవలప్ చేసి పెట్టాము.
ఓకే.
గత ప్రభుత్వం ద్వారా చాలా మటుకైతే లోన్స్ శాంక్షన్ అయ్యి కూడా పాపం చాలా మంది అర్హులు మా ఆఫీసుల చుట్టూ తిరుక్కుంటూ మేము చైర్మన్లు అయినప్పటి నుంచి కూడా మా దగ్గరికి అర్జీలు పట్టుకొని వచ్చారు. వాటన్నిటిని కూడా 18, 19, 19, 20 ఫైనాన్షియల్ ఇయర్స్ ఎప్పటి నుంచో బడ్జెట్ స్లాబ్స్ అయిపోయి వాళ్ళకు చెక్కులు ఇచ్చి కూడా పాస్ అయిన పరిస్థితి లేకుండే వాటినన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసుకుంటూ ఇప్పుడు వారికి మరొకసారి అప్లై చేసుకునే అవకాశం కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది.
ఓకే.
అందుకే దీనిలో కూడా ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా రాష్ట్రంలో ఉన్న యువత మరి ముఖ్యంగా 18 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాల వయసు నుంచి 55 సంవత్సరాల దాకా పెట్టినాం. 55 ఇయర్స్ రెగ్యులర్ సెక్టార్ కి, అగ్రికల్చర్ సెక్టార్ కి 60 ఇయర్స్ మేము ఏజ్ గ్యాప్ పెట్టాం.
రైట్. మల్లికార్జున్ గారు, దాదాపు 6,000 కోట్లతో 5 లక్షల మందికి లబ్ధి చేకూర్చుతామంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో యువత స్వయం ఉపాధి, నిరుద్యోగ వర్గాలకి ఇది ఎంతవరకు మేలు చేసే అవకాశం ఉంది?
తప్పకుండా ఆ రాజీవ్ యువ వికాసం మేలు చేస్తుందని చెప్పొచ్చు. ప్రధానంగా ప్రత్యేక తెలంగాణ ఉద్యమం నుంచి 2014 నుంచి 2024 వరకు కూడా టీజీపీఎస్సీ ద్వారా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే 34 లక్షల మంది గ్రాడ్యుయేట్స్ కూడా నిరుద్యోగులుగా, అంటే ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. అందుకే రాష్ట్రంలో ఇది వీళ్ళు రాజీవ్ వికాసం పేరుతో వచ్చేటువంటి స్కీమ్ ద్వారా ఎంతో కొంత లబ్ధి చేకూరుతుంది. కానీ ఇదే పథకం గతంలో ఒక నాయకుని ఓటమి కోసం, ఒక నాయకుడిని ఓడించడానికి కోసమే హుజురాబాదులో పెట్టిన దళిత బంధు తరహాలో కాకుండా, దళిత బంధు పెట్టిన తర్వాత మళ్ళీ బీసీ బంధు కావాలని, లేదంటే ఎస్టీలకు కూడా గిరిజన బంధు కావాలని, సింగరేణి కార్మికుల కోసం కూడా సింగరేణి కార్మిక బంధు కావాలని ఏవైతే డిమాండ్ ఉన్నాయో ఆ డిమాండ్ కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వీళ్ళందరికీ కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కి అందరికీ కూడా యువ వికాసం పేరుతోటి దరఖాస్తులు తీసుకోవడం బాగానే ఉంది. కానీ ఇది ఖచ్చితంగా యువతకు, ముఖ్యంగా 5 లక్షల మంది యువతను టార్గెట్ చేసింది ఈ ప్రభుత్వం కనుక జూన్ 2 తారీఖు నాటికే 5 లక్షల మందికి ఉపాధి కల్పించాలి, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కల్పించాలా అన్న లక్ష్యము బాగానే ఉన్న నైపుణ్యం ఉన్న వాళ్లకు ఏ మేరకు ఉపయోగపడుతుంది అనేది వేచి చూడాలి. ఇదే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చే జూన్ నాటికి, అంటే ఈ జూన్ 2 నాటికే ఒక సంవత్సరం, అంటే 2 సంవత్సరాలు అయిపోతే ఇంకొక 3 సంవత్సరాలలో ఈ 5 లక్షలను కూడా ఒకవేళ నిజంగా రాజీవ్ యువ వికాసం సఫలీకృతమైతే మరో 3 సంవత్సరాల్లో కూడా అవసరమైతే ప్రతి ఏటా 10 లక్షల మంది యువతకు కూడా ఉపాధిని కల్పించేందుకు ఒక గొప్ప అవకాశంగా దీన్ని భావించాలని చెప్పవచ్చు.
ఓకే ప్రీతం గారు, ప్రభుత్వం రాజీవ్ వికాసం ప్రకటన చేసిన దగ్గర నుంచి అందరిలో వస్తున్న ప్రధాన ప్రశ్నలు ఏంటంటే, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తులు చేసుకోవాలి, ఎవరైనా సిఫార్సులు చేయాలా?
ఎవరు అర్హులు అనేది అని అంటే ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగాలు ఉన్నారో వారు దీనికి అర్హులు. ఎవరన్నా అర్హులే దీనికి. అంటే అర్హత అనేది ఇక్కడ అత్యంత పేదరికంలో ఉండి వారికి అక్కడ ఉపాధి లేని వాళ్ళందరూ కూడా అర్హులే. దీని లోపట గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే లెటరో లేకపోతే కింద స్థాయి వాళ్ళు ఉన్నోళ్ళు చెప్తేనే ఈ దళిత బంధు కానీ మిగతా కానీ వచ్చాయి. కానీ ఇక్కడ ఎవరి సిఫార్సులు అవసరం లేదు. చాలా క్లియర్ గా సెలక్షన్ క్రైటీరియా మేము ఎంపీడీఓ ద్వారా ఇది పూర్తి స్థాయిగా గ్రామ సభలు పెట్టుకొని ఎంపీడీఓ ద్వారా ఆ సెలక్షన్ అనేది జరుగుతుంది. అక్కడ నుంచి డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరకు వస్తుంది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఏర్పడిన లిస్టుని ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా అప్రూవల్ చేసుకొని వచ్చిన ప్రతి ఒక్క వారికి అర్హత ఉన్న వారందరికీ కూడా, మరి ముఖ్యంగా ఓ గ్రామంలో ఒక 100 మంది అప్లై చేస్తే ఆ 100 మందిలో అత్యంత పేదరికంలో ఎవరున్నారో వారికి మొట్టమొదటిగా పార్టీలకు తావు లేకుండా ప్రతి ఒక్క నిజమైన పేదరికంలో ఉన్న వారికి ఇది అనేది మనకు అర్హత వస్తుంది. మరి ముఖ్యంగా ఇటువంటి వ్యవస్థలో ఎప్పుడు కూడా ఓ స్కీమ్స్ వచ్చిన తర్వాత మేము ఇప్పిస్తామని చెప్పి కొంతమంది ముందరికి వస్తారు. దాన్ని పక్కన పెడితే ఎట్టి పరిస్థితులలో పారదర్శకంగా టోటల్ ట్రాన్స్పరెంట్ వేగా మేము ఎవరు దీని లోపల సెలక్షన్ కమిటీలో ఉంటారు, ఎవరు సెలెక్ట్ చేస్తారు, ఎక్కడ వెళ్తుంది లిస్ట్ అనేది కూడా చాలా పారదర్శకంగా మేము మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా రాష్ట్రంలో ఉన్న 5 లక్షల యువత ఎవరైతే అత్యంత పేదరికంలో ఉన్నారో వారికి మొదటి ప్రాధాన్యత, వారి మీద ఇంకెవరైతే పేదరికంలో ఉన్నారో వారికి ప్రాధాన్యత, ఈ విధంగా ప్రాధాన్యత సెట్ చేసుకుంటూ పోతాము. ఇంటికి ఒక్కరికి చొప్పున తప్పకుండా ఈ స్కీమ్ మేము అందించే ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే మల్లికార్జున్ గారు, రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన విధి విధానాలు చూసుంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అన్ని అంశాలపై అందులో స్పష్టత ఉందా?
కొంత స్పష్టత, ఒకవేళ అగ్రికల్చర్ బేస్డ్ సెక్టార్స్ ఇలా ఒక 7 సెక్టార్లను తెలంగాణ ప్రభుత్వం మార్గదర్శకాల్లో పెట్టింది. కానీ వీటిపైన ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్తున్నట్టు మండల స్థాయిలో నుంచి జిల్లా స్థాయి వరకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, నిజమైన లబ్ధిదారులు మాత్రమే ఉంటుంది, ఎలాంటి రాజకీయ సిఫార్సు లేవని చాలా క్లియర్గా చెప్తున్నారు. కానీ మనము 17 నుంచి ఏప్రిల్ 5 వరకు, అంటే మార్చి 17న స్టార్ట్ అయినటువంటిది ఏప్రిల్ 10, కేవలం 20 రోజులలోనే కొన్ని లక్షల మంది, సుమారు నేను అనుకుంటున్నాను నా అంచనా ప్రకారం ఒక 40 లక్షల మంది యువత కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. కానీ ఇప్పటి వరకు మండల గ్రామ స్థాయిలో ముఖ్యంగా నిరుద్యోగ యువతకు, లేదంటే ఈ 55 సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులకు మనము ఏదైతే ఏజీ మనం మ్యాండేటరీ పెట్టామో, చివరి ఏజ్గా మనం పరిగణలోకి తీసుకుంటున్నామో వాళ్ళకు అవగాహన కల్పించడానికి మండల స్థాయిలో నేను నా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే ఇంతవరకు కూడా గ్రామ కనీసం ఒక డప్పు చాటింపు లాంటిది లేకుండానే, లేదంటే గ్రామ స్థాయిలో పంచాయతీ కార్యదర్శులకు కూడా కనీసం యువతకు అవగాహన కల్పించాలని కేవలం మీడియా రూపంలో, లేదంటే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఆ రోజు స్కీమ్ ప్రారంభించినప్పుడు వచ్చినటువంటి లేదా వాట్సాప్ గ్రూప్లలో పేపర్లలో వచ్చే ప్రకటనలు ఉన్నాయి. కానీ నిజమైన లబ్ధిదారులకు ఈ 7 క్రైటీరియాలో ఉన్నటువంటి ఈ స్కీమ్స్ను ఎట్లా ఉపయోగించుకోవాలి? ఒకే రకమైన దరఖాస్తులు వచ్చినప్పుడు ఒకే ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఆటో ఇచ్చారండి. ఇప్పుడు ఫ్రీ బస్ సర్వీసెస్ వచ్చిన తర్వాత ఆటో వాళ్ళకు అంటే ఆటో నడుపుకునే కార్మికులకు ప్రతి ఏటా 12,000 రూపాయలు ఇస్తాననేది కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పెట్టింది. ఇప్పటికే మాకు ఆ 12,000 రూపాయలు కావాలని చెప్పేసి మనము ధర్నా చౌక్లో ధర్నాలు చేసిన సంగతి ప్రధాన ప్రతిపక్షంగా కూడా మనం చూసాం. ఈరోజు మరి ఆటో పెడితే ఒకే రకమైన స్కీమ్ తోటి రకరకాల అప్లికేషన్లు ఒకే విలేజ్ నుంచి వస్తే మరో హుజురాబాదు లాగానో చూడొచ్చు, లేకపోతే హుజురాబాద్ నియోజకవర్గమో, లేకపోతే ఖమ్మంలోని చింతకాకాని మండలమో, లేకపోతే నగర్ కర్నూలులో ఓ చారగొండ లాగానో, ఇట్లాంటి సూర్యాపేటలో ఉన్నటువంటి మరొక తిరుమలగిరి మండలం అట్లా కాన్స్టిట్యున్సీలో చూడొచ్చు. అంటే నేనేమంటున్నానంటే రకరకాల స్కీముల పైన అవగాహన కల్పించేందుకు ఒక స్పెషల్ డ్రైవ్ ప్రోగ్రామ్ తీసుకోవాలి. కేవలం 20 రోజులు అప్లికేషన్ ప్రాసెస్ మాత్రం 20 రోజులు ఇవ్వడం వల్ల యువతకు ఇంకా పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవచ్చు. కానీ సెలక్షన్ ప్రాసెస్ వరకు మొత్తం అంటే మే 31 నాటికి మీరు ఒక 50 రోజులు సెలక్షన్ ప్రాసెస్ పెట్టినప్పుడు అప్లికేషన్లకు కేవలం 20 రోజులు పెట్టడం అనేది కొంత యువత గందరగోళానికి గురవుతున్నది. దీనిపైన గ్రామ స్థాయిలో కూడా అవగాహన కల్పించడానికి ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటే యువతకు ఈ స్కీమ్స్ పైన అవగాహన వచ్చే అవకాశం ఉంది.
అంటే మల్లికార్జున్ గారు, ఇప్పుడు అవగాహన కల్పించే కార్యక్రమాలంటే ఏ విధంగా ప్రభుత్వం ముందడుగేస్తే బాగుంటుందంటారు?
ఖచ్చితంగా గ్రామ స్థాయిలో ఒకరోజు అంటే ఎవరైతే స్కిల్ డెవలప్మెంట్ ఎంపీడీఓ పరిధిలో కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శి పరిధిలో యువత ఎంతమంది ఉన్నారో, ఇప్పుడు ఆల్రెడీ సమగ్ర కుటుంబ సర్వేలో ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, ఎంతమంది ఎస్ఎస్సి వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు ప్రభుత్వం బయట పెట్టింది. వాళ్ళకు అవగాహన కల్పించడానికి ఒకే రకమైన స్కీమ్స్కు వందలాది అప్లికేషన్లు లేకుండా, లేకపోతే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒకే రకమైన అప్లికేషన్స్ రావడం వల్ల అప్పుడు స్క్రీనింగ్లో కూడా ప్రాబ్లం వస్తుంది. ఒక యూనిట్ కేవలం ఒక 10 మంది ఒకే యూనిట్కి పెట్టుకున్నప్పుడు అక్కడ ఒకే యూనిట్ 10 ఆటోలు ఇచ్చారనుకోండి, ఒక గ్రామానికి 10 ఆటో వాళ్ళకు ఉపాధి కరువు కావచ్చు. లేకపోతే 10 మంది కిరాణా దుకాణాలు పెట్టుకున్నప్పుడు, లేదా 10 మంది అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్కు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు కొంచెం మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక రకరకాల స్కీమ్స్ పైన అవగాహన కల్పించడానికి ఆల్రెడీ ఎస్సీ కార్పొరేషన్ నుంచి బీసీ కార్పొరేషన్లో గతంలో దరఖాస్తులు స్వీకరించి ఒక నోడల్ ఏజెన్సీలో నోడల్ ఆఫీసర్లను ప్రతి మండలానికి పెట్టి వాళ్ళకు అవగాహన కల్పించడంతో పాటు వాళ్ళకు అవకాశాలు కూడా కల్పించడం వల్ల అవుతారు అనేది నా సూచన మేడం.
ఓకే, రైట్. Pratidhwaniలో ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం. ప్రీతం గారు, ఇప్పుడు ఉదాహరణకు ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న యువకుడు రాజీవ్ యువ వికాసం ప్రకటనలు చూసి తాను కూడా దరఖాస్తు చేసుకోవాలని అనుకుంటాడు. అలాంటి ఒక సామాన్య వ్యక్తి అర్హతలు, పత్రాలు, దరఖాస్తుల వరకు ఎలా చేసుకోవాలి?
మనం చాలా క్లియర్ గా OBMS అనే ఒక వెబ్సైట్ ఏదైతే మేము రెగ్యులర్ గా ప్రతి ఒక్క ప్రకటన కింద ఒక వెబ్సైట్ ఇస్తున్నాము. ఆ వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి సంబంధించి ఒకటే వెబ్సైట్ లో అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి.
అప్లికేషన్ ఫామ్ క్లిక్ చేసిన వెంటనే మొబైల్ నుంచి కూడా ఈజీగా అప్లై చేసుకునే ఒక దాని తరహాలో మనం అది పెట్టాము. వారు ఎక్కడున్నా కూడా ఆన్లైన్లో అది అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని డౌన్లోడ్ చేసుకొని అది ఎంపీడీఓ కార్యాలయంలో ఇచ్చేది ఉంటుంది. దీని లోపల ఒక చిన్న విషయం నేను క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఏదైతే అవగాహన సదస్సుల గురించి మనం మాట్లాడుకున్నామో దాని మీద ఒక క్లారిటీ మన ప్రజలకు కూడా ఇచ్చే అవసరం ఉంది. వాస్తవానికి స్టార్టింగ్ లో గత ప్రభుత్వము దళిత బంధు పేరులో వచ్చినది ఏదైతే ఉందో దానికి గైడ్ లైన్స్ అనేది లేకుండే, అంటే ఎవరు అర్హులు అనేది చూసుకుంటే అత్యంత పేదరికలు ఎప్పుడు కూడా మొదటి అర్హులు ఉండాలి. ఏ ప్రభుత్వ స్కీమ్ పెట్టినా కూడా అత్యంత పేదరికంలో ఉన్న వారిని ఆ పేదరికంలో నుంచి తీసే ప్రయత్నమే ప్రభుత్వ పథకాలు. కానీ గత ప్రభుత్వంలో గైడ్ లైన్స్ లేని కారణంగా ఎవరు అర్హులు అని అంటే ఎమ్మెల్యేలు ఇచ్చిన లెటర్ల ద్వారా ఎవరైతే వారికి దగ్గర ఉన్నారో, పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే అర్హత ఇచ్చినారు. యువ వికాసంకి సంబంధించిన గైడ్ లైన్స్ మొదట్లో 60% సబ్సిడీ అనుకున్నాం. కానీ ఏదైతే మేము స్కీమ్ అప్లై మేము విడుదల చేసిన తర్వాత గ్రౌండ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క దాన్ని మేము తీసుకొని స్టార్టింగ్ లో 62 మాత్రమే స్కీమ్స్ ఉండగా ఇప్పుడు 99 స్కీమ్స్ అని రాను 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 రెగ్యులర్ గా ఆ స్కీమ్స్ ని పెంచుకుంటూ పోతున్నాం. ఎవరైతే మేము ఇది కూడా పెట్టుకుంటాము అని అంటే అదర్స్ ఆప్షన్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. సో వాస్తవానికి నిన్నటికి 70% సబ్సిడీ ఇవ్వాలని, వాస్తవానికి రేషన్ కార్డ్స్ అనేది మనం అప్లై చేసుకునే క్రమంలో ఎంతో మంది అర్హులకు రేషన్ కార్డు లేదు. మొన్న కొత్తగా కూడా అప్లై చేసుకున్నారు చాలా మంది, వారందరికి కూడా అవకాశం కల్పించాలి రాజీవ్ యువ వికాసంలో అని చెప్పి రేషన్ కార్డు అర్హత కూడా తీయడం జరిగింది నిన్ననే గైడ్ లైన్స్ లో. తప్పకుండా ఎంపీడీఓ ద్వారా వీరందరికీ కూడా అవగాహన సదస్సు మేము పెట్టి అది కల్పిస్తాము. కావాలంటే ఏప్రిల్ 5వ తారీఖు ఏదైతే ఉందో ఏప్రిల్ 5వ తారీఖు కల్లా పూర్తి స్థాయి అప్లికేషన్స్ మనకి రాకపోయినా కావాలంటే ఒక 10 రోజులు పెంచుకునే ప్రయత్నం కూడా చేసే ప్రయత్నము తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేస్తాము. అందులో కూడా ఎటువంటి అనుమానం లేదు.
ఓకే
మారుమూల గ్రామాలలో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వారు గూగుల్లోకి వెళ్ళి SC corporation loan, BC corporation loan కొట్టగానే ఆటోమేటిక్ గా ఫస్ట్ వచ్చే వెబ్సైట్లోనే ఈ అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి.
ఓకే మల్లికార్జున్ గారు, ఇప్పుడు దరఖాస్తులు చేసుకోవడానికి ఏప్రిల్ 5 వరకే గడువు తేదీగా నిర్ణయించిన నేపథ్యంలో ఈ పథకం కోసం దరఖాస్తులు చేసుకునే వాళ్ళు ఇప్పటికే రష్ పెరిగింది. క్షేత్రస్థాయిలో వారి అనుభవాల్లో మీరు గమనించిన సమస్యలు ఏమైనా ఉన్నాయా?
అంటే ఏప్రిల్ 5 నాటికి ఈ దరఖాస్తుల సంఖ్య పెరగడంతో పాటు ఒక్కొక్కసారి టెక్నికల్గా సర్వర్లు కూడా బిజీ అయ్యే పరిస్థితి ఉంటుంది. మన కాడ ఉన్నటువంటిది ఏంటంటే చివరి క్షణంలో ఎక్కువ రష్, అప్లికేషన్స్ రష్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ఇప్పుడే అన్ని కార్పొరేషన్లు కూడా ఒకే వెబ్సైట్లో ఉండడం వల్ల రకరకాల ఇప్పటివరకైతే అటువంటి ప్రాబ్లం క్షేత్రస్థాయిలో ఏం కనిపించట్లేదు. కాకపోతే అవగాహన కల్పించడం వల్ల మరింత సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. దీనికి తోడు ఎక్కడైతే మనకు 20 రోజులు అనుకున్నామో ఏప్రిల్ 5 కంటే కూడా ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు ఇప్పుడే ప్రకటించారు. ఒకవేళ పెంచిన సెలక్షన్ ప్రాసెస్లో ఇక్కడ ప్రభుత్వానికి నా సూచన ఏంటంటే రాజకీయ నిరుద్యోగులకే ఉపాధి అవకాశాలు కల్పించకుండా, లేదంటే ఈ పథకం లబ్ధిదారులుగా కాకుండా నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయాలనేది ఒక ప్రధాన ఉద్దేశంగా పెట్టుకొని ప్రభుత్వం ముందుకెళ్తే బాగుంటుంది. అంతేవిధంగా ఎంతో ప్రభుత్వము ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ఎంప్లాయ్మెంట్కు, యూత్కు ఇవ్వాల్సింది. ఎందుకంటే రాష్ట్రంలో అందరికీ ఉద్యోగాలు రావు కనుక ఈ సెలక్షన్ అయిన లబ్ధిదారులకు మళ్ళీ వీళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ అప్గ్రేడ్ చేసి వాళ్ళకి ఇంకా నిజమైన లబ్ధిదారులుగా చేస్తే ఆ సబ్సిడీ ఉపయోగించుకోవడంతో పాటు వాళ్ళు మరింత ఆర్థికంగా మెరుగయ్యే అవకాశం ఉంటుంది అనేది నా భావన.
అయితే మల్లికార్జున్ గారు, ఇప్పుడు ఇంతమంది దరఖాస్తులు చేసుకున్న తర్వాత వీళ్లలో నుంచి మళ్ళీ ఫిల్టర్ చేసే కార్యక్రమం అనేది ఏమైనా ఉందా?
తప్పకుండా ఉండాలండి. ఎందుకంటే ఒక స్కిల్ సెక్టార్కు ఒకవేళ 50 ఇయర్స్ వాళ్ళ 55 ఇయర్స్ అయినా దరఖాస్తు చేసుకుంటే ఆ స్కిల్ను అప్గ్రేడ్ చేసుకోనికి అవకాశం ఉండదు. మనము కేవలం ఒక స్కీముకు లబ్ధిదారుల సంఖ్యను పెంచాలనుకుంటున్నామా లేకపోతే నిరుద్యోగులను తగ్గించాలనుకుంటున్నామా అనేది ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాల్. మనము 5 లక్షల మంది అని చెప్పడానికి సంఖ్య మాత్రమే కాదు, ఆ 5 లక్షల మందిలో ఆర్థికంగా తమ కాళ్ళ మీద తాము నిలబడే స్థాయికి తీసుకెళ్లాలనేది ప్రభుత్వ లక్ష్యంగా భావించాలి తప్ప కేవలం నెంబరింగ్ మాత్రమే లేకపోతే నియోజకవర్గంలో ఈ ఫిగర్ మాత్రమే చేయడం వల్ల వచ్చే ప్రయోజనం కంటే నష్టాలు ఎక్కువ జరుగుతాయి. కనుక తెలంగాణలో నిరుద్యోగ యువతను తగ్గించడానికి ఇది ఒక 5 లక్షలను మనం టార్గెట్ పెట్టుకుంటే ఆ 5 లక్షల మందికి ఆర్థికంగా నిలదొక్కుని ఆయా రంగాల్లో వారు చిరస్థాయిలో నిలిచేలా ఆ ప్రభుత్వం కృషి చేస్తే బాగుంటుంది. కేవలం లబ్ధిదారుల సంఖ్యను మాత్రమే పెంచడం వల్ల దానివల్ల ప్రయోజనం లేదు. దానికి మనకు బెస్ట్ ఎగ్జాంపులే గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి దళిత బంధు స్కీమ్. ఇక ఆ దళిత బంధు ఒకవేళ వీళ్ళు ఆ 10 లక్షలు ఇచ్చినా కూడా గత ప్రభుత్వం అపకీర్తినే మూతకట్టుకుంది. కనుక ఈ ప్రభుత్వం కూడా పునరాలోచించాల్సిన అవసరం ఉంటుంది. నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయడంలో, నిజమైన లబ్ధిదారులకు నిజంగా స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళని ఆర్థిక పరిపుష్టి చేయడానికి ఇది తప్పకుండా దోహదపడుతుంది. కానీ దీనికి ఒక నోడల్ ఆఫీసర్స్, ఒక ప్రత్యేకంగా ప్రభుత్వం మానిటరింగ్ చేస్తే తప్ప ఈ 5 లక్షల మంది నిజమైన లబ్ధిదారులుగా మనము గుర్తించలేమనేది నా అభిప్రాయం.
ఓకే ప్రీతం గారు, సాధారణంగా ఇలాంటి ఏ ప్రభుత్వ పథకమైనా ఇలా ప్రకటించగానే అలా దళారీ హడావుడి మొదలైపోతుంది. రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఆ విషయంలో ప్రభుత్వం తరపున ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నారా? ఇన్ కేస్ ఎవరికైనా ఇబ్బందులు ఎదురైతే ఎవరిని సంప్రదించాలి?
పూర్తి స్థాయిగా దీన్ని స్కీమ్ ప్రకటించినప్పటి నుంచే, అంటే వాస్తవానికి 50,000 వరకు 100% సబ్సిడీ, 50 నుంచి 1,00,000 రూపాయల వరకు 90% సబ్సిడీ, 1,00,000 నుంచి 2 లక్షల దాకా 80% సబ్సిడీ, 2 నుంచి 4 లక్షల వరకు 70% సబ్సిడీ. అంటే ఓ 4 లక్షల రూపాయలు లోన్ వచ్చిన వారికి 2,80,000 రూపాయల సబ్సిడీ అయితే 1,20,000 రూపాయల బ్యాంక్ లింకేజ్. దీని లోపట దళారీ వ్యవస్థ ఎంటర్ కావడానికి ఆస్కారం లేకుండా సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎక్కడ కూడా మేము ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అని మేము ఎక్కడ కూడా పెట్టలేదు. మీరు మొత్తం పూర్తి స్థాయి గైడ్ లైన్స్ చూసుకుంటే గత ప్రభుత్వం గైడ్ లైన్స్ లో ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అని పెట్టినారు. అన్నప్పుడు సర్పంచ్ వ్యవస్థ దగ్గర నుంచి మొదలు పెడితే మిగతా వాళ్ళందరూ ఇంటర్ఫియర్ అవుతుండే. కానీ చాలా క్లియర్ గా మేము ప్రభుత్వ అధికారుల ద్వారా ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్, అక్కడ నుంచి జిల్లా అధికారి, మా executive director of SC corporation, executive director of BC corporation, ఏ కులాలకు సంబంధించిన వాళ్ళ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్, వీళ్ళతో పాటు కలెక్టర్ గారు పూర్తి స్థాయి నిర్ణయాధికారిగా మేము పెట్టి దీని లోపల ఎవరన్నా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే అబ్జెక్షన్స్ కూడా డేట్ ఇచ్చినాం అక్కడ. అంటే వాస్తవానికి నేను అత్యంత పేదరికంలో ఉన్నవాడిని, ఇంకా నాకంటే పేదరికంలో ఇంకోరు ఉన్నారు, వారికి రాకుండా నాకు వచ్చింది అంటే ఆ పేదరికంలో ఉన్నవారు పోయి అర్జీ పెట్టుకోవడానికి కూడా సమయం ఇచ్చినాం. సో ఇక్కడ చాలా ట్రాన్స్పరెంట్ వేలో ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వారికి మాత్రమే ఈ స్కీమ్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కుటుంబంలో ఎవరికన్నా ఒక్కరికే సెలక్షన్ లిస్ట్ కూడా పబ్లిసైజ్ చేయబోతున్నాము. ఆ పబ్లిసైజ్ చేసిన దాని లోపల ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా అబ్జెక్షన్స్ రేజ్ చేయడానికి కూడా టైం పెట్టినాము. డెడ్ లైన్ తోని కూడుకున్న ఏకైక పథకము పూర్తి భారతదేశంలో రాజీవ్ యువ వికాసం. ఎవరు కూడా జూన్ 2వ తారీఖు నాడు ప్రకటిస్తామని చెప్పి మేము లోన్లు ఇచ్చే తేదీని కూడా ప్రకటించేశాము. ఈ తేదీల లోపట ఈ సమయం నుంచి ఈ సమయం దాకా ఇప్పుడు ఒక ఎలక్షన్ పోటీ చేయాలంటే స్క్రూటినీ, నామినేషన్, విత్డ్రాల్ ఏ విధంగా అయితే సమయం ఇస్తారో బెనిఫిషియరీ లిస్ట్ ని మేము ఎంపీడీఓ కార్యాలయంలో మేము పెట్టిన తర్వాత ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా రేజ్ చేయడానికి కూడా సమయం ఇస్తున్నాం. ముఖ్యంగా అంటే దీని లోపల టోటల్ ఒక 7 రంగాలలో మేము ఇక్కడ స్కీమ్స్ పెట్టాము. ఎవరు లబ్ధిదారులైనా కూడా వారికి స్కీమ్ ద్వారా లోన్ వచ్చిన తర్వాత వారికి ట్రైనింగ్ కూడా పెట్టాం. ఈ గైడ్ లైన్స్ చాలా క్లియర్ గా ఎవరైతే ఏ నైపుణ్యంలో చేద్దామని అనుకుంటున్నారో వారికి స్కీమ్ వచ్చిన తర్వాత వాళ్ళ ట్రైనింగ్ కూడా ఫ్రీగా ప్రభుత్వమే ప్రొవైడ్ చేస్తుంది. దాన్ని కూడా మేము గైడ్ లైన్స్ లో పెట్టాము. మరి ముఖ్యంగా మనకైతే అగ్రికల్చర్ సెక్టార్ లో ఇప్పుడు చూసుకుంటే ఈ డ్రోన్స్ కి సంబంధించి డ్రోన్ ఫార్మింగ్ చాలా పెద్ద ఎత్తున చాలా మంది వచ్చి చెప్పినారు, అది మీ స్కీమ్స్ లలో లేదు అది పెట్టండి అని. ఎలక్ట్రిక్ వెహికల్స్ యూసేజ్ కి సంబంధించి ఎలక్ట్రిక్ ఆటోస్ గురించి అడిగినారు. ఇదే విధంగా చూసుకుంటే చాలా స్కీమ్స్ డైరీకి సంబంధించి అందరూ వచ్చి మాకు మిల్చ్ యానిమల్స్ కావాలని అడుగుతున్నారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క సెక్టార్ లో, డైరీ సెక్టార్ లో, అటు బ్యాక్ అండ్ పౌల్ట్రీ, అదే విధంగా షీపరీ చూసుకుంటే డిఫరెంట్ స్కీమ్స్ లో ప్రతి ఒక్క స్కీమ్ లో కూడా అరుదైన అవకాశాలు ఉన్నాయి, మంచి అవకాశాలు ఉన్నాయి. టోటల్ ఉన్న 99 స్కీమ్స్ ప్రెసెంట్, ఆ 99 స్కీమ్స్ కి ఇంకా త్వరలోనే ఇంకో 20 స్కీమ్స్ యాడ్ చేయబోతున్నాము.
ఓకే.
అన్ని స్కీమ్స్ లో కూడా ప్రతి ఒక్కరికి కూడా మంచి ఉపాధి అవకాశం కల్పించే ఒక అద్భుతమైన అవకాశం ఇప్పుడు ఉంది. ఎవరికైతే నైపుణ్యం లేదు, ఫర్ ఎగ్జాంపుల్ నేను లోన్ పెట్టుకున్నా, నాకు అర్హత ఉంది, నేను అత్యంత పేదరికంలో ఉన్నా, కానీ నాకు వాస్తవానికి అటువంటి నైపుణ్యం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఒక డ్రోన్ తీసుకొని ఆ డ్రోన్ ద్వారా చెట్లకు మందు కొట్టాలా, డ్రోన్ ని ఎగరేసుకుంటూ మందు కొట్టాలా అని అనుకుంటున్నా ఫర్ ఎగ్జాంపుల్. కానీ నాకు ఆ నైపుణ్యం లేదు. నాకు దాంట్లో లోన్ వచ్చినప్పటికి కూడా నాకు కూడా ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి చేసే వ్యవస్థ ఈ రాజీవ్ యువ వికాసంలో చేశాము. ఓ అద్భుతంగా, అంటే మీకు నైపుణ్యం లేకపోయినా నైపుణ్యం కల్పించే ప్రయత్నం కూడా చేస్తున్నాం ఇక్కడ.
ఓకే ఓకే
వాస్తవానికి పేదరికంలో ఉన్న వాళ్ళు చాలా మందికి నైపుణ్యం నేర్చుకుందాం అనుకున్నా కూడా వారికి ఆ అవకాశాలు దక్కవు. కానీ రాజీవ్ యువ వికాసం ద్వారా పూర్తి స్థాయిగా వారి ఉన్న నైపుణ్యంలో వాళ్ళు పెట్టుకుంటారు. లేదు నేను ఏదైనా చేయాలనుకుంటున్నా అన్నప్పుడు వారికి అందులో కూడా ప్రభుత్వం ప్రోత్సాహం చేస్తుంది. రాజీవ్ యువ వికాసం ద్వారా పూర్తి స్థాయిగా 5 లక్షల మంది యువత, అందులో ఓ 10% కింద మీద ఎవరన్నా ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిగా 90% మాత్రం స్కీమ్ సక్సెస్ అవుతుందని పూర్తి స్థాయిగానే భావిస్తున్నా.
ఓకే మల్లికార్జున్ గారు, నైపుణ్యం ఉండి ఉద్యోగం లభించని యువతకు ప్రాధాన్యత కల్పించాలి. పారదర్శకంగా అర్హులు, నిజమైన నిరుద్యోగులకే ప్రయోజనం చేకూరాలన్న సంకల్పం నెరవేరాలంటే ఈ పథకంపై మీరు ఇంకా ఏమైనా సూచనలు, సలహాలు అందిస్తారా?
ప్రభుత్వము పారదర్శకంగా వ్యవహరించాలంటే గ్రామ సభలో గ్రామ యూనిట్గానే ఇక్కడ ఎలాగూ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ లేరని గౌరవ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్తున్నారు కనుక ప్రభుత్వం లక్ష్యమే నిజమైన లబ్ధిదారులు అనుకున్నప్పుడు గ్రామ స్థాయిలోనే, అంటే ఎలాంటి రాజకీయ ప్రలోభాలకు లోగకుండా, బంధుప్రీతి లేకుండా, పార్టీ ప్రీతి లేకుండా, అటువంటి బంధుప్రీతులకు, ఆశ్రిత పక్షపాతానికి లేదంటే కుల వర్గానికి లేకుండా నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేస్తే వాళ్ళకే నిజంగా లబ్ధి చేకూరుతుంది ఈ పథకం ద్వారా. గతంలో కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచి కానీ, ఎస్సీ కార్పొరేషన్, మిగతా most backward corporation, BC federations దాదాపు 12 ఫెడరేషన్స్ గత ప్రభుత్వం తీసుకున్నది. కానీ నిజమైన పేదరికాన్ని తగ్గించడంలో కానీ, రాష్ట్రంలో నిరుద్యోగ యువతను తగ్గించడంలో కానీ మనము తెలంగాణ ఏర్పడిన నాటి నుంచి కూడా ఎటువంటి లక్ష్యాలను ముందు పెట్టుకోలేదు గత ప్రభుత్వం. కానీ ప్రతి ఏటా జూన్ 2 నాటికి 5 లక్షల టార్గెట్ పెట్టుకున్నప్పుడు వచ్చే మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్స్కి ఒక టార్గెట్ పెట్టుకొని ప్రభుత్వం 10 లక్షలకు అలా పెంచుకుంటూ పోతే ఒక మూడేళ్లలోనే దాదాపు ఒక 30-40 లక్షల మందికి కూడా మనము యువతకు ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతాము.
రైట్, ధన్యవాదాలండి మల్లికార్జున్ గారు, ప్రీతం గారు. ఇది వాటి Pratidhwani.